అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ కథ. కథ పేరు ఊయల తెచ్చిన నవ్వులు. థీమ్ సమస్య పరిష్కారం. Rhymes and story book page number అరవై రెండు నుండి అరవై నాలుగు వరకు ఉంటుంది. కార్యకర్త సూచనలు అరవై రెండవ పేజీలో ఉన్నాయి. కథను ప్రారంభించేటప్పుడు పిల్లలను ఈ కింది విధంగా ప్రశ్నలు అడిగి వారిని ఆలోచింపజేయండి. ఎవరెవరికి ఊయల, జారుడు బండ ఇష్టమో పిల్లల్ని అడిగి తెలుసుకోండి. కథను చదివే విధానం. ఈ కథను లేదా ఇదే తరహాలో ఇతర కథలు చదివేటప్పుడు కింది పద్ధతులు పాటించడం తప్పనిసరి. అయితే మనం ఇప్పుడు కథలోకి వెళ్దామా? రజనీ, దివ్య పార్కులో ఆడుకుంటున్నప్పుడు వారికి ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే వాళ్ళిద్దరికీ ఒకేసారి ఒకే ఊయల ఊగాలనిపించింది. రజనీ ముందుగా ఊయల దగ్గరకు వెళ్ళింది. దివ్య కొంచెం బాధపడింది. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఏమి చెయ్యాలో రజనీకి వాళ్ళ అమ్మ చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. మనం ఒకరి తర్వాత ఒకరం ఊయల ఊగుదాం అని దివ్యను అడిగింది. దివ్య ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అలానే చేద్దామంది. రజని కొంతసేపు సంతోషంగా ఊయల ఊగింది. తన వంతు అయిన తరువాత కిందకు దిగి, దివ్య ఇప్పుడు నువ్వు ఊగు అంది. దివ్య ఆనందంగా చాలా ఎత్తుకి ఆకాశం దాకా ఊగింది. అలా వాళ్ళిద్దరూ ఒకరి తర్వాత ఒకరు ఊయల ఊగుతూ సరదాగా గడిపారు. ఆ రోజు రజని, దివ్య ఒక ముఖ్యమైన విషయం నేర్చుకున్నారు. పంచుకోవడం, ఒకరి తర్వాత ఒకరు ఊగడం అన్నిటికంటే సరదాగా అనిపించింది. మాట్లాడుకోవడం, ఒకరు చెప్పింది మరొకరు వినడం ద్వారా ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు అని తెలుసుకున్నారు. మంచి స్నేహితులుగా ఉండడంలో రహస్యం వాళ్ళకి అర్థమయ్యింది. కనుక అప్పటి నుండి ఊయలు ఊగిన ప్రతిసారి వాళ్ళ సమయం సంతోషంగా నవ్వులతో గడిచిపోయింది. <laughs> ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు ఈ కథ చదివి వినిపిస్తున్నారు. రండి, మనం కూడా వెళ్ళి విందాం.
ఉయ్యాల తెచ్చిన నవ్వులు. ఆ, అదిగో ఉయ్యాల. ఓకే, పోయి ఉయ్యాల ఊగుదామని ఫస్ట్ వెళ్ళిపోయింది. తర్వాత దివ్య వచ్చింది. అవునా? దివ్య వచ్చిన తర్వాత రజని నాకు ఫస్ట్ వచ్చిందని ఆమె ఉయ్యాల ఊగుతా ఉంది. దివ్య ఏం చేసింది? బాధపడుతుంది. ఎందుకు నాకు ఉయ్యాల నేను ఫస్ట్ తీసుకోలేదు, రజనీ ఊగుతుంది అని. రజని వాళ్ళ అమ్మ చెప్పిన మాట గుర్తుకొచ్చి, రజని వాళ్ళ వాళ్ళమ్మ చెప్పిన మాట గుర్తుకొచ్చి, సరే మనం ఇద్దరం ఒక మా ఆలోచించుకున్నాము, నేను ఊగిన తర్వాత తర్వాత.
మనం ఇందాక కథ చెప్పుకున్నాం కదా, ఆ కథలో వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు? పార్క్. ఏం చేద్దాం అనుకున్నారు? ఉయ్యాల ఊగుదాం అనుకున్నారు. ఎవరు ఫస్ట్ ఊగింది? రజ- రజని. ఎవరు బాధపడింది? దివ్య బాధపడింది. దివ్య బాధపడింది. తర్వాత రజని హెల్ప్ చేసింది. ఇద్దరు కలిసిమెలిసి ఉయ్యాలలు ఊగారు. అందుకని మీ ఫ్రెండ్స్తో కూడా మీరు కూడా హెల్ప్ చెయ్యాలి, ఓకేనా? ఓకే, వెరీ గుడ్, బాగా చెప్పారు.
ఇక్కడ ఉన్న కార్యకర్త ఈ కథను చాలా బాగా చెప్పారు కదా పిల్లలకు. అయితే రండి, ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఊయల తెచ్చిన నవ్వులు కథను చెప్దాం. Thank you.